ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. అమ్మవారి యొక్క పూజా విధానము పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియో చూసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. కోరినటువంటి కోరికలను ప్రసాదించేటువంటి ఆ తల్లి ఈ వరలక్ష్మీదేవి. ఈ నెల ఆగస్టు ఎనిమిదవ తేదీన మూడవ శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతము అనేది జరుపుకోవడానికి వచ్చింది. ఎవరైతే ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారో అటువంటి వారి అందరికీ కూడా అష్టలక్ష్ముల యొక్క ఆశీర్వాదము అనేది కలుగుతుంది. మీ యొక్క సమస్యలు అన్నీ కూడా మీ నుండి తొలగిపోతాయి. మీ ఇల్లంతా కూడా కనక వర్షంతో నిండిపోతుంది. అయితే ఈ యొక్క వరలక్ష్మీ వ్రతము చేసుకునేటువంటి ఆడవారు తప్పనిసరిగా కొన్ని ముఖ్యమైనటువంటి పూజా సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. వరలక్ష్మి పూజలో ఎటువంటి లోపము అనేది లేకుండా లక్ష్మీదేవిని పూజించి ఐశ్వర్యాన్ని పెంపొందించుకోవడానికి వరలక్ష్మి వ్రతానికి కావలసినటువంటి పూజా సామాగ్రి, ఏ ఏ సమయంలో వరలక్ష్మి వ్రతాన్ని అనేది ప్రారంభించాలి, పూజా విధానము గురించి పూర్తి వివరములు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. పెళ్ళైనటువంటి ఆడవారు దీర్ఘ సుమంగళిగా ఉండాలి అంటే ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించవలసి ఉంటుంది. మీ భర్తకు అలాగే మీ యొక్క పిల్లలకు చాలా మంచి అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని చేసేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఒకరోజు ముందుగానే పూజా సామాగ్రిని అంతా కూడా సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. వరలక్ష్మి వ్రతానికి కావలసినటువంటి ముఖ్యమైనటువంటి పూజా సామాగ్రి ఏమిటి అంటే వంద గ్రాములు పసుపు కుంకుమలు, గంధము డబ్బాను కూడా సిద్ధము చేసుకోవాల్సి ఉంటుంది. రంగు కలిపినటువంటి పసుపు కుంకుమలను కాకుండా నాణ్యమైనటువంటి వాటిని ఎంచుకొని అలాగే గులాబీ పూలు లేదంటే తామర పువ్వులను ఏర్పాటు చేసుకోండి. గులాబీ పూలతో వరలక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే తామర పువ్వులతో వరలక్ష్మీదేవిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు మీకు మీ కుటుంబ సభ్యులకు కలుగుతాయి. ఇక తమలపాకులు, అరటిపళ్ళు మొక్కలను మీరు అయితే సిద్ధం చేసుకోండి. ఇక మీతో తమను బట్టి మీ యొక్క సోమతను బట్టి అమ్మవారికి చీర అనేది తీసుకోవాల్సి ఉంటుంది. లేదా ఒక జాకెట్ ముక్కను సమర్పించుకున్నా కూడా అమ్మవారికి సరిపోతుంది. కాబట్టి పసుపు రంగు చీరను ముందుగానే సిద్ధం చేసుకోండి. అమ్మవారికి సమర్పించేటువంటి తాంబూలంలో తప్పనిసరిగా రెండు తమలపాకులు, రెండు అరటి పండ్లు, రెండు వక్కలు, పసుపు కుంకుమలు పెట్టి అమ్మవారి ముందు పెట్టాలి. ఇక అమ్మవారికి పూజలో ఐదు రకాల పండ్లను ఉంచాలి, లేదా అరటి పండ్లు ఉన్నా సరిపోతుంది. ఇక మంచి సువాసన కలిగినటువంటి అగరవత్తులను అలాగే కర్పూరము అనేది సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడైతే మంచి పరిమళాలు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. ఇక లక్ష్మీదేవి పూజలో ముద్ద కర్పూరము అనేది వెలిగిస్తే చాలా మంచిదండి. ఇక వరలక్ష్మి పూజలో తప్పనిసరిగా చల్లని నాళాలు ఉండాలి. కాబట్టి పదకొండు రూపాయలు పిల్లలను లేదంటే ఇరవై ఒక్క రూపాయి బిళ్ళలను సిద్ధము అనేది చేసుకోండి. అలాగే లక్ష్మీదేవి చిత్రపటం ముందు లేదంటే అమ్మవారి రూపంలో ముందుగానే ఈ యొక్క సిద్ధము అనేది చేసుకోవాల్సి ఉంటుంది. చిత్రపటము అనేది తెచ్చుకుంటే చాలు, సరిపోతుందండి. ఇక కలసము అనేది ఏర్పాటు చేసుకోవడానికి ఒక రాగి చెంబు, కొబ్బరికాయ, అలాగే ఒక ఎర్రటి వస్త్రాన్ని సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ యొక్క నోము దారాలు తయారు చేసుకోవడానికి తెలుపు రంగు దారాన్ని కూడా తెచ్చుకోండి. ఇక ఈ యొక్క వరలక్ష్మి వ్రతంలో దీపారాధన చేసుకోవడానికి రెండు కుందులను ఏర్పాటు చేసుకోవాలి. పాత కుందులు కాకుండా కొత్త ఉపయోగిస్తే చాలా మంచిదండి. కాబట్టి రెండు ఇత్తడి కుందులు లేదంటే మట్టి ప్రమిదలు అయినా సిద్ధం చేసుకోవచ్చు. ఇక దీపారాధన చేసుకోవడానికి నాణ్యమైనటువంటి ఒత్తులను ఆవు నెయ్యిని ఏర్పాటు చేసుకోవాలి. విశేషంగా వరలక్ష్మీ వ్రతం పూజలో తామర కాడ ఒత్తులను వెలిగిస్తే చాలా మంచిది అని పండితులు తెలియపరుస్తున్నారు. లేదంటే జిల్లేడు ఒత్తులను వెలిగించిన రెట్టింపు పుణ్య ఫలితము అనేది కలుగుతుందట. పసుపు కలిపినటువంటి అక్షింతలను తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక లక్ష్మీదేవికి వేయడానికి ఆభరణాలను సిద్ధం చేసుకోండి. లక్ష్మీదేవి ఆభరణాలతో అలంకరించినటువంటి ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకుంటే అమ్మవారు ఎంతో మురిసిపోతుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనటువంటి వాటిలో ఏనుగులు ఒకటి కాబట్టి వాటికి మీకు వీలు కుదిరితే చిన్న సైజులో ఉన్నటువంటి రెండు ఏనుగు విగ్రహాలను తెచ్చుకొని వరలక్ష్మి పూజలో పెట్టుకోండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీకు ఇల్లంతా కూడా కనక వర్షంతో నింపుతుంది. ఇక ఒక చిన్న సైజులో ఉన్నటువంటి లక్ష్మీదేవి విగ్రహం మీ ఇంట్లో కనుక ఉంటే ఆ యొక్క పూజలో ఆ యొక్క లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకోండి. పంచామృతాలతో అభిషేకము అనేది చేస్తే చాలా మంచిదండి. ఇక అమ్మవారికి నైవేద్యంగా తయారు చేసినవన్నీ అన్నిటినీ కూడా ముందుగానే సరుకులు అనేవి కూడా అన్నీ సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. వరలక్ష్మి వ్రతానికి చేసేటువంటి ఆడవారు ఈ యొక్క పూజా సామాగ్రిని మొత్తము కూడా ఒకరోజు ముందుగానే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆగస్టు ఎనిమిదవ తేదీన ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేటువంటి ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని మామిడి తోరణాలతో ఇంటి గుమ్మాన్ని అలంకరించుకోవాలి. ముందుగానే తులసి కోటను పూజించాలి. మొదటిగా తులసిని పూజిస్తే ఈ యొక్క వ్రతానికి అంతా కూడా మీకు ఎటువంటి కలహాలు లేకుండా మంచిగా ప్రారంభించుకోవచ్చు. ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల మధ్యలో వరలక్ష్మి వ్రతాన్ని అనేది ప్రారంభించుకోవచ్చు. ఇక ఈ సమయంలో వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునేటువంటి ఆడవారు సాయంత్రం నాలుగు నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు చేసుకోవచ్చు. ఇక ఇదే విధంగా ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేటువంటి ఆడవారు పసుపు రంగు చీరలను కానీ, ఎరుపు రంగు చీరలను కానీ, ఆకుపచ్చ రంగు చీరలను కానీ కట్టుకోవాలి. ముందుగా నైవేద్యాలను తయారు చేసుకోండి. ఈ యొక్క వరలక్ష్మి పూజలో తప్పనిసరిగా ఉండవలసినటువంటి నైవేద్యాలు ఏమిటంటే పాలతో చేసినటువంటి పరమాణము, పులిహోర, బెల్లం పానకము, వడపప్పు, అలాగే గారెలు, ఈ ఐదు రకాలు నైవేద్యాలుగా సరిపోతాయండి. మీకు ఉన్నటువంటి స్తోమతను బట్టి ఇతర నైవేద్యాలను కూడా మీరు నివేదించుకోవచ్చు. ఇక శుభ సమయంలో ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించి ముందుగా ఈ యొక్క కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా ఒక అర ఒక అరటి వస్త్రాన్ని పరిచి ఆ యొక్క వస్త్రం పైన బియ్యం పోసి బియ్యం పైన కలశాన్ని అనేది ఏర్పాటు చేసుకోవాలి. కలశానికి కుంకుమ బొట్లు పెట్టి కలశంలో నీళ్లు పోసి పసుపు కుంకుమలు కూడా వేసి కలశం పైన కొబ్బరికాయను ప్రతిష్ఠించి కొబ్బరికాయను అమ్మవారి రూపంలో భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇక ఎర్రటి వస్త్రాన్ని చుట్టి ఆ యొక్క కలశాన్ని పూజలో పూలతో అలంకరించుకోవాల్సి ఉంటుంది. కలశం పక్కన అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలి. లక్ష్మీదేవికి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో అలాగే ఆభరణాలతో అలంకరించుకోండి. ఇక పూజ చేసేటువంటి ఆడవారు మీ చేతికి కట్టుకోవడానికి నోము దారాలను తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఒక తెల్లటి దారాన్ని ఐదు పోగులు తీసుకొని ఆ యొక్క దారానికి పసుపు రాసి కుంకుమ బొట్టును పెట్టి ఆ యొక్క కంకణాన్ని ఈ యొక్క అమ్మవారిగా రూపొందించుకొని దాన్ని అమ్మవారి దగ్గర పెట్టి తర్వాత మీరు కట్టుకోవాలి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసి గణపతికి నమస్కారం చేసుకొని వ్రతానికి అంతా కూడా ప్రారంభించుకోవాలి. ముందుగా ఈ యొక్క దీపారాధన చేసేటువంటి ఆడవారికి తాంబూలము అనేది సమర్పించి అలాగే నైవేద్యాలను నివేదించి మహాలక్ష్మి యొక్క అష్టకాన్ని చదువుకుంటూ లక్ష్మీదేవిని పూజ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఓం మహాలక్ష్మీ దేవతయే నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకున్నా సరిపోతుందండి. చివరిగా అమ్మవారికి హారతి అనేది సమర్పించి అమ్మవారిని నమస్కారం చేసుకొని తలపై అక్షింతలు వేసుకొని ఈ యొక్క వ్రతాన్ని ముగించుకోవాలి. ఇక మీ ఇంటికి ముత్తైదువులు పిలిచే వాయనము అనేది సమర్పించాలి. ముత్తైదువులకు సమర్పించేటువంటి వాయనంలో రెండు తమలపాకులు, రెండు అరటి పండ్లు, వక్కలు, గాజులు, అలాగే నానబెట్టినటువంటి శనగలు ఉండాలి. కనీసం ఐదుగురు ముత్తైదువులనైనా పిలిచి కాళ్లకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి వాయనము అనేది ఇవ్వవలసి ఉంటుంది. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసినటువంటి ఆడవారు ఒక పూట ఉపాసము అనేది ఉండాలి. ఆ యొక్క అమ్మవారిని పూజ చేస్తే కోరినటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే అమ్మవారికి సమర్పించినటువంటి నైవేద్యాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదండి. వరలక్ష్మీ వ్రతం పూజలో అమ్మవారికి తొమ్మిది రకాల నైవేద్యాలను కూడా సమర్పించాలి. ఇక తొమ్మిది నైవేద్యాలను నివేదించినటువంటి వారు కనీసం మూడు రకాల నైవేద్యాలను కానీ ఐదు రకాల నైవేద్యాలను కానీ అమ్మవారికి సమర్పించి ఒక్కొక్క నైవేద్యానికి ఒక్కొక్క విశిష్టత అనేది ఉంటుంది. ఏ నైవేద్యాన్ని అమ్మవారికి నివేదిస్తే ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఈ తెలుసుకుందామండి. వరలక్ష్మీదేవికి ఖచ్చితంగా సమర్పించవలసినటువంటి నైవేద్యాల్లో పాయసం ఒకటి. వరలక్ష్మి వ్రతం రోజు చేసేటువంటి ఆడవారు ఇంట్లో పాలు పొంగించి ఆ యొక్క పాలతో పరమాన్నము అనేది తయారు చేసి లక్ష్మీదేవికి నివేదిస్తే అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. మీకు ఆవు పాలు అందుబాటులో ఉంటే ఆవు పాలతో పరమాన్నము అనేది తయారు చేసుకోండి. లక్ష్మీదేవి కటాక్షము మీ ఇంటిపైన ఎల్లవేళలా ఉంటుంది. అమ్మవారికి నైవేద్యంగా పాయసము అనేది సమర్పిస్తే మీ ఇంటికి సంపద కూడా బాగా అభివృద్ధి అనేది చెందుతుంది. అదేవిధంగా అమ్మవారి యొక్క పూజలు తప్పనిసరిగా పులిహోర నైవేద్యంగా సమర్పించాలి. నిమ్మకాయ పులిహోర కాకుండా చింతపండు పులిహోరను మాత్రమే అమ్మవారికి సమర్పించాలి. పులిహోర నైవేద్యంగా సమర్పిస్తే మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టము ఐశ్వర్యము మీకు సొంతము అవుతాయి. ఇక అదేవిధంగా మినపగారెలను అమ్మవారికి నివేదిస్తే మీ యొక్క జీవితంలో ఎదురైనటువంటి అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోయి ప్రతి పనిలో కూడా విజయాలు అనేవి సాధించుకోగలుగుతారు. మీ కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఇక అన్నిటినీ మినహా ఇక వివాహ ప్రయాణాలు అన్నీ కూడా, అలాగే సంతానం కోసం ఎదురు చూసేటువంటి దంపతులు అమ్మవారికి నైవేద్యంగా చలిమిడిని నివేదించండి. వివాహం కానటువంటి వారికి త్వరగా వివాహం కుదురుతుంది. సంతానం లేనటువంటి వారికి సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి వారు అమ్మ అమ్మవారికి నైవేద్యంగా వడపప్పును నివేదించడం వల్ల వడపప్పును నైవేద్యంగా సమర్పిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీకు కుటుంబం మొత్తానికి కూడా మంచి ఆరోగ్యము అనేది లభిస్తుంది. ఇక అమ్మవారికి తప్పనిసరిగా బెల్లం పానకాన్ని నివేదించాలి. బెల్లం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది కాబట్టి బెల్లం పానకాన్ని నివేదిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. అదేవిధంగా నివేదిస్తే మీకు కుటుంబానికి ఐశ్వర్య ప్రాప్తి అనేది కలగబెట్టుతుంది. నానబెట్టినటువంటి శనగలు మాత్రమే అమ్మవారికి నివేదించాలి. అలాగే ఇటువంటివి అన్నిటినీ కూడా ఇంటికి తెచ్చుకున్నటువంటి ముత్తైదులకు కూడా ఈ యొక్క శనగలను వాయనంగా అందించాలి. ఇక అమ్మవారి యొక్క పూజలో తప్పనిసరిగా ఐదు రకాల పండ్లను అయితే సిద్ధం చేసుకోవాలి. ఏ పండ్లను అమ్మవారికి నివేదించాలి అయితే అరటి పండ్లు మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. విశేషంగా మామిడి పండ్లు అందుబాటులో ఉంటే అమ్మవారికి ఖచ్చితంగా నివేదించండి. మామిడి పండ్లను అమ్మవారికి నివేదిస్తే మీ సొంత ఇంటి కళ అనేది త్వరగా నెరవేరుతుంది. ఇక మీ యొక్క ఆస్తి ప్రాస్తులు అన్నీ కూడా రెట్టింపు అనేవి అవుతాయి. అలాగే యాపిల్ పండ్లను అమ్మవారికి నివేదిస్తే త్వరగా శ్రీమంతులు అవుతారు అని, మీకు కుటుంబ సభ్యుల్లో అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి అని నమ్మకం. దానిమ్మ చెట్టులో ఉండేటువంటి లక్ష్మీదేవి నివసిస్తుంది అని నమ్మకం కాబట్టి దానిమ్మ పండ్లను అమ్మవారికి నివేదిస్తే అమ్మవారు ఎంతో సంతోషించి కోరినటువంటి కోరికలను మీకు ప్రసాదిస్తుంది. ఇక వరలక్ష్మీదేవిని పూజించేటువంటి భక్తులకు తామర పువ్వులతో లక్ష్మీదేవిని పూజిస్తే అపారమైనటువంటి సంపదలు కలుగుతాయని, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి పువ్వుల్లో తామర పువ్వు కాబట్టి ఈ యొక్క వరలక్ష్మీ వ్రతం రోజు అమ్మవారిని తామర పువ్వులతో తప్పనిసరిగా ఉండాలి. ఇక తామర పువ్వులు అందుబాటులో లేనటువంటి వారు ఎర్రటి గులాబీ పువ్వులతో లక్ష్మీదేవిని పూజించండి. అలాగే మల్లె పువ్వులతో లక్ష్మీదేవిని పూజిస్తే ఎన్నో శుభ ప్రయోజనాలు అయితే కలుగుతాయి. పారిజాత పుష్పాలతో వరలక్ష్మీదేవిని పూజిస్తే కుటుంబ కలహాలు అన్నీ కూడా తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. చామంతి పూలతో అమ్మవారిని పూజిస్తే అదృష్టము అనేది కలిసి వస్తుందని నమ్మకం. ఇక వరలక్ష్మి పూజలో తులసి దళాలను పెట్టుకుంటే చాలా మంచిది. అదేవిధంగా తులసి మొక్కలను లక్ష్మీదేవిగా నివసిస్తుంది కాబట్టి తులసి మాలను అమ్మవారికి సమర్పిస్తే అఖండ కుబేర యోగం కలుగుతుంది. వరలక్ష్మి వ్రతం రోజు ఆడవారు తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. ఈ యొక్క వ్రతాన్ని ఆచరించేటువంటి ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా తులసి కోట దగ్గర దీపం అనేది పెట్టి తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణ అనేది చేసుకోవాలి. ఇక చిన్న చిన్న దోషాలతో బాధపడేటువంటి వారు నేరేడు పండ్లను నైవేద్యంగా సమర్పించండి. జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జాతకంలో అదృష్టము అనేది పెరుగుతుంది. అలాగే జామ పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే భార్యాభర్తల మధ్య కలహాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. ఇక అమ్మవారికి నైవేద్యంగా లడ్డును సమర్పిస్తే కుటుంబ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. వరలక్ష్మి వ్రతాన్ని చేసేటువంటి ఆడవారు పసుపు రంగు చీరను కట్టుకుంటే చాలా మంచిది అండి. ఇక మన ఇంటి గుమ్మం ద్వారాన్ని సకల దేవతలు కొలువై ఉంటారు కాబట్టి మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. కాబట్టి ఈ యొక్క వరలక్ష్మి వ్రతం రోజున మీ ఇంటి గుమ్మానికి కలకలలాడుతూ అందంగా ఉండాలి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి. అలాగే మీ యొక్క గుమ్మానికి తప్పనిసరిగా మామిడి తోరణాలు కట్టుకోండి. ఇంటికి ముందు ముగ్గు వేసి ముగ్గు పోసినటువంటి తర్వాత పసుపు కుంకుమ అనేది వేసుకోండి. ఇక వరలక్ష్మి పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశం అమ్మవారి స్వరూపం కాబట్టి కలశానికి కుంకుమ బొట్టు పెట్టి కలశము అనేది నీళ్లు పోసి పసుపు కుంకుమలు వేసి కలశం పైన ఒక కొబ్బరికాయను పెట్టుకోవాలి. ఈ విధంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనటువంటి వాటిల్లో కొబ్బరికాయ ఒకటి కాబట్టి ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునేటువంటి వారు పూజ పూర్తయిన తర్వాత చివరిగా లక్ష్మీదేవిని నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను అమ్మవారికి నివేదించి పూజ అనేది రెట్టింపు పుణ్య ఫలితము అనేది కలుగుతుంది. ఇక వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేటువంటి ఆడవారు అమ్మవారికి నైవేద్యంగా పెట్టినప్పుడు మధ్యలో నీళ్లు చల్లుతూ ఉండాలి. ఇక బయట కొన్నటువంటి వంటకాలను మాత్రం అసలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టకూడదు. మన చేతులతో తయారు చేసినవి మాత్రమే అమ్మవారికి నివేదించాలి. అమ్మవారికి సమర్పించేటువంటి నైవేద్యాలు అరిటాకులోనే సమర్పించాలి. ఈ విధంగా మీ యొక్క స్తోమతను బట్టి మీ భక్తి మేరకు మనస్ఫూర్తిగా మీ యొక్క నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించి సంతోషంగా ఆ యొక్క అమ్మవారిని సంతా కూడా స్వీకరిస్తుంది. ఈ విధంగా పూజా విధానంలో ఏమైనటువంటి సందేహాలు ఉంటే మాకు తప్పనిసరిగా కామెంట్ అయితే చేయండి. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.